కామక్రోధ లోభమోహము కాల్చివేయుదురిక్కడా, కామక్రోధ లోభమోహము కాల్చివేయుదురిక్కడా, ఎవరు చేసిన వారి కర్మములనుభవించేదక్కడా, ఎవరు చేసిన వారి కర్మములనుభవించేదక్కడా. తల్లిదండ్రులు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళిక్కడా, తల్లిదండ్రులు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళిక్కడా, వెళ్ళిపోయేటప్పుడెవ్వరు రారు మన తోడక్కడా, వెళ్ళిపోయేటప్పుడెవ్వరు రారు మన తోడక్కడా. కామక్రోధ లోభమోహము కాల్చివేయుదురిక్కడా, ఎవరు చేసిన వారి కర్మములనుభవించేదక్కడా. రంకు బొంకులు వాడి దుస్తులు రాలిపోవుదురిక్కడా, రంకు బొంకులు వాడి దుస్తులు రాలిపోవుదురిక్కడా, ఎవరు చేసిన వారి కర్మములనుభవించేదక్కడా, ఎవరు చేసిన వారి కర్మములనుభవించేదక్కడా. కామక్రోధ లోభమోహము కాల్చివేయుదురిక్కడా, కామక్రోధ లోభమోహము కాల్చివేయుదురిక్కడా, ఎవరు చేసిన వారి కర్మములనుభవించేదక్కడా, ఎవరు చేసిన వారి కర్మములనుభవించేదక్కడా.